ఒక అవకాశం, ఒకరి నిస్సహాయత, ఇంకొకరి అహం, ఈ మూడు కలిస్తే ఏమవుతుంది? అదే ఈరోజు మనం చూడబోయే కథ. ముగ్గురు మనుషులు, వాళ్ల జీవితాలను తలక్రిందులు చేసిన ఒకే ఒక్క సంఘటన.
ఈ పాత సామెత మన కథకు సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే కొన్నిసార్లు గోల్డెన్ ఆపర్చునిటీకి మనం చేసే ఒక పెద్ద తప్పుకి మధ్య తేడా చాలా చిన్నగా ఉంటుంది. ఆ గీత దాటితే ఏమవుతుందో చూద్దాం.
సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? దీని చిక్కుముడిని విప్పాలంటే మనం ముందుగా ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలి. జీవితంలో ఏ రోజు రిస్క్ అనే మాటే ఎరుగని ఒక మామూలు మనిషి. ఇతని పేరే శేఖర్. ఒక చిన్న నగల దుకాణం నడుపుకుంటూ ఉంటాడు. అతని జీవితమంతా ఒక లెక్క ప్రకారం నడుస్తుంది. జాగ్రత్త, ఆర్థిక ఇబ్బందులు, తీరని కలలు, బస్, ఇంతే అతని ప్రపంచం. చూశారు కదా, శేఖర్ ప్రపంచం చాలా చిన్నది. అతని సమస్యలు కూడా మనలో చాలామందికి తెలిసినవే. కానే అతని జీవితంలోకి ఒక అపరిచితుడు రాబోతున్నాడు. అతను తెచ్చే ఆ ఆఫర్ శేఖర్ కట్టుకున్న ఈ జాగ్రత్త అనే గూడిని పూర్తిగా పగలగొట్టబోతోంది.
అలాంటి శేఖర్ దగ్గరికి శోభన్ అనే వ్యక్తి వస్తాడు. వచ్చి రెండు బంగారు బిస్కెట్లు చూపిస్తాడు. ఒక్కొక్కటి యాభై రెండు లక్షలంట. కాని రెండూ కలిపి ఒకదాని ధరకే, అంటే యాభై రెండు లక్షలకే ఇస్తానంటాడు. ఒక్కసారి ఆలోచించండి, శేఖర్ లాంటి సామాన్యుడికి ఇది ఎలాంటి ఆఫర్? జీవితాన్నే మార్చేసే అవకాశం కదా!
ఒకవైపు భయం, మరోవైపు జీవితంలో ఎదగాలన్న ఆశ. ఈ రెండిటి మధ్య శేఖర్ నలిగిపోతాడు. చివరికి తన జీవితంలో మొట్టమొదటిసారి ఒక పెద్ద రిస్క్ తీసుకుంటాడు. ఆ ఆఫర్కి ఒప్పుకుంటాడు. దానికోసం కట్టుకున్న ఇంటిని తాకట్టుపెట్టి ఎక్కువ వడ్డీకి అప్పు కూడా తెస్తాడు.
అయితే ఈ కథలో కష్టాల్లో ఉన్నది ఒక్క శేఖర్ మాత్రమే కాదు. ఆఫరిచ్చిన శోభనున్నాడు గదా, అతను కూడా ఒక పెద్ద సమస్యలో ఇరుక్కుపోయాడు.
శోభన్ చూడటానికి మామూలు సేల్స్మ్యాన్లా ఉన్నా అతను అస్సలు సాధారణ వ్యక్తి కాదు. ఒక పెద్ద ఇంటర్నేషనల్ గోల్డ్ స్మగ్లింగ్ ర్యాకెట్లో అతనొక ముఖ్యమైన వ్యక్తి అనమాట. సరిగ్గా ఇక్కడే అసలు సమస్య మొదలైంది. తను నమ్మిన లోకల్ కాంటాక్ట్ ఒకడు ఉన్నట్టుండి చనిపోతాడు. దాంతో వంద కిలోల స్మగ్లింగ్ బంగారంతో శోభన్ ఒక కొత్త సిటీలో ఒంటరిగా ఇరుక్కుపోతాడు.
అసలు వాళ్ల ఆపరేషన్ ఎంత ప్లాన్డ్గా ఉంటుందో చూడండి. ఇండోనేషియాలోనే ఒక గని నుంచి బంగారాన్ని తీసుకుంటారు. వాటిని చేపలాకారంలోకి మార్చి అలంకార చేపలను రవాణా చేసే కంటైనర్లో పెట్టి ఇండియాకి పంపిస్తారు. ఎంత తెలివైన ప్లాన్ కదా, కానీ అంతే ప్రమాదకరమైనది కూడా.
సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, శోభన్ మీద విపరీతమైన ప్రెషరుంది. వాళ్ల బాస్, ఆ గని యజమాని డబ్బు కోసం ఒత్తిడి చేస్తున్నాడు. ఆ బంగారం త్వరగా అమ్మి డబ్బు పంపకపోతే శోభన్ ప్రాణాలకే ప్రమాదం.
సరే, ఇప్పుడు కథలోకి మూడో వ్యక్తి వస్తున్నారు. ఈమె సమస్య డబ్బు కాదు, బ్రతుకు పోరాటమూ కాదు. ఈమె సమస్య వేరే, అదే హోదా, స్టేటస్.
ఆమె పేరు భానుమతి, ఎదుగుతున్న ఫిల్మ్ యాక్ట్రెస్. తన రైవల్ వర్షిణి కోసం డిజైన్ చేసిన ఒక నెక్లెస్ చూస్తుంది. అంతే, ఎలాగైనా సరే ఆ నెక్లెస్ కాపీ తనకు కావాలి. తన పోటీదారు కన్నా ముందే దాన్ని వేసుకుని అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళాలి. ఇది కేవలం ఒక కోరిక కాదు, అహం, అసూయ ఈ రెండిటి మిక్స్ అనమాట. కానీ పాపం, ఆమె మేనేజర్ పరశురాంకి ఒక పెద్ద చిక్కొచ్చి పడింది. ఆ నెక్లెస్ డిజైన్కి పేటెంటుంది. ఏ పెద్ద జ్యువెలరీ షాప్ వాడు దాన్ని కాపీ చేయడానికి ఒప్పుకోడు, ఎందుకంటే అది చట్టవిరుద్ధం. మరోవైపేమో టైం అయిపోతోంది. చూసారా, ఒకరికేమో డబ్బు కావాలి, ఇంకొకరికేమో తన దగ్గరున్నది త్వరగా అమ్మాలి, మరొకరికేమో హోదా కావాలి. సంబంధం లేని ఈ మూడు దారులు అనుకోకుండా ఒకేచోట కలవబోతున్నాయి, ఒక పెద్ద తుఫాన్ని సృష్టించడానికి. భానుమతి డిమాండుతో పరశురాం సిటీ అంతా తిరుగుతాడు. పెద్ద పెద్ద జ్యువెలర్స్ అందరూ నో చెప్పేస్తారు. ఇక లాభం లేదనుకుని పాత మార్కెట్ వైపు వెళ్తాడు. అలా తిరిగి తిరిగి అలసిపోయి చివరికి ఒక చిన్న ఖాళీగా ఉన్న దుకాణంలో అడుగుపెడతాడు. అదే మన శేఖర్ దుకాణం. చూసారా, విధి విచిత్రం. పరశురాంకి కావాల్సింది నైపుణ్యమున్నా ఎవరికీ చెప్పని ఒక స్వర్ణకారుడు. శేఖర్కి కావాల్సింది తన దగ్గరున్న అక్రమ బంగారాన్ని వాడటానికి ఒక అవకాశం. అంతే, ఒకరి సమస్య మరొకరికి పరిష్కారంగా మారింది. శేఖర్కి తన దగ్గరున్న బంగారాన్ని బయటకి తీయడానికి ఒక ప్రాజెక్ట్ కావాలి. పరశురాంకి ప్రశ్నలు అడగకుండా పనిచేసి పెట్టే ఒక మనిషి కావాలి. ఇద్దరి అవసరాలు ఒకేచోట కలిసే ఒక డీల్ కుదురుతుంది. కాని ఇక్కడొక ట్విస్ట్ ఉంది. ఎప్పుడూ భయపడే శేఖర్ జీవితంలో మొదటిసారి ధైర్యం చేస్తాడు. గట్టిగా బేరమాడి ఏకంగా నలభై శాతం మేకింగ్ ఛార్జ్ అడుగుతాడు. ఇది మనం ఇంతకుముందు చూసిన శేఖర్ కాదు కదా. పరశురాం వెంటనే ఒప్పుకుని యాభై వేల రూపాయల అడ్వాన్స్గా ఇస్తాడు. గుర్తుందా ఏ అమౌంట్? సరిగ్గా ఇదే అమౌంట్ శేఖర్కి తన పిల్లల కాలేజీ ఫీజు కట్టడానికి కావాలి. ఎంత యాదృచ్ఛికమో కదా! ఆ డబ్బు చేతికి రాగానే శేఖర్కి ప్రాణం లేచొచ్చినట్టనిపిస్తుంది. అమ్మయ్యా, తన తక్షణ సమస్య తీరిపోయింది అనుకుంటాడు. తను ఆడిన జూదం గెలిచానని సంబరపడతాడు. కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. శేఖర్కి తెలీదు తను ఒక చిన్న సమస్య నుంచి బయటపడి చాలా పెద్ద ప్రమాదంలోకి అడుగుపెట్టానని. ఎందుకంటే సరిగ్గా అదే టైంకి శోభన్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అవతలి వైపు నుంచి ఒక గొంతు. ఆ గొంతు మనకు ఒక్కటే గుర్తుచేస్తుంది, అసలైన ప్రమాదం ఇంకా మొదలవ్వనే లేదు, ఇప్పుడే మొదలవుతోందని. శేఖర్ ఒక చిన్న సమస్యను పరిష్కరించుకోవడానికి వెళ్ళి ఏకంగా అంతర్జాతీయ స్మగ్లర్ల ఉచ్చులో చిక్కుకున్నాడు. తను ఊహించిన దానికంటే ఇప్పుడు ఎన్నో రెట్లు పెద్ద ప్రమాదంలో ఉన్నాడు. ఇది మనల్ని మళ్లీ మొదటికే తీసుకొస్తుంది. ఒక సువర్ణావకాశం అనిపించే దానికోసం మనం చెల్లించాల్సిన అసలైన వెల ఎంత?